రాత్రి ఒక వీడియో చూశాను, వాయిస్ చెప్పే ముందు డీప్ బ్రీత్ తీసుకుంటే వాయిస్ చెప్పడం చాలా బాగా కాన్ఫిడెంట్గా ఉండిద్దంట. ఎన్నిసార్లు డీప్ బ్రీత్ తీసుకున్నా, ఎన్నిసార్లు వాయిస్ ఎడిట్ చేసి పెట్టినా కూడా నా వాయిస్ అనేది చెప్తాను ఒక పది ఇరవై సార్లు. మొన్న ఒక వీడియోకి అయితే ఒక వంద సార్లు డిలీట్ చేసి ఉంటాను అనమాట. అంత కష్టంగా ఉండుద్ది నాకు, అది ఏందో సెట్ కాదు అసలు. ఒక్క ఒక్క వర్డ్ తప్పుపోయినా మొత్తం డిలీట్ చేసేసి మళ్ళీ ఫస్ట్ నేను చెప్తూ ఉంటాను అనమాట. అయినా నా వాయిస్ కాల్ మీకు ఎందుకులే కానీ ఇప్పుడైతే మనం డ్రెస్ కట్ చేసేసుకుందాం. ఇది అంబ్రిల్లా లాగా స్టిచ్ అయిపోతున్నాను అనమాట. ముందుగా క్రాస్ కట్ చేసేసుకుంటున్నాను. ఫోల్డింగ్ అయితే మన సైడ్ ఉండాలి, ఓపెనింగ్ అయితే అటు సైడ్కి ఉండాలి. ఇక్కడ క్రాస్ ఎక్కువగా ఉంది కాబట్టి క్రాస్ కట్ చేసేసి పక్కన పెట్టేసి ఇంకా ఇప్పుడైతే కొలతలు పెట్టేసుకుందాం. మీకు అంతగా కొలతలు కనిపించకపోవచ్చు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే కొంచెం లాంగ్గా ఉంది. నాకెందుకన్నా సగం స్టిచ్చింగ్ వీడియోస్ చేయండి, ఎందుకంటే ఆ ఫోన్ ఎలా పెట్టినా మనకు సెట్ కావట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి డ్రెస్ మెటీరియల్ అనమాట. కింద లేస్ వచ్చింది, నెక్ దగ్గరేమో వర్క్ వచ్చేసింది. మెటీరియల్ చూడంగానే నాకు ఎందుకనో ఈ మోడల్ స్టిచ్ చేయాలనిపించింది అనమాట, అందుకని ఇదా స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఫోల్డింగ్ కరెక్ట్గా ఉందా లేదని నీ స్కేల్ అంటే ఒక పొర లూజు ఒక పొర టైట్ అట్లా రాకూడదు కదా. ఫోల్డింగ్ అటు సైడ్కి ఉంది, ఓపెనింగ్ కింద సైడ్కి పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీని అయితే మనం మన బాడీ మెజర్మెంట్స్ అనమాట. ఆది డ్రెస్ అయితే లేదు, బాడీ మెజర్మెంట్స్ వీళ్ళ స్టిచ్చింగ్ చేస్తానే ఉన్నాను. ఇంకా ఒక రెండు మూడు కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇంకా స్టిచ్చింగ్ అసలు మనకి రెగ్యులర్ కస్టమర్ అనమాట. ఫస్ట్ అయితే షోల్డర్ లెంత్ వచ్చేసి సిక్స్, అంటే ఫస్ట్ త్రీ ఇంచెస్ తర్వాత త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టేసుకున్నాను. మనకి చంకదింపు కూడా సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను అనమాట. పెట్టేసుకొని ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి టెన్ ఇంచెస్ టెన్ ఇంచెస్ ఇక్కడ ఖర్చు కోసం టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి చెస్ట్ దగ్గర. ఇక్కడ కూడా కరెక్ట్, ఇక్కడ సెవెన్ ఇంచెస్కి ఒక మార్కు, అలాగే ఫోర్టీన్ ఇంచెస్కి ఒక మార్కు, అలాగే ట్వంటీ వన్ ఇంచెస్కి ఒక మార్క్ ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ కొంచెం లైన్ అయితే కొంచెం స్ట్రైట్ లైన్ లాగా కొంచెం అయితే అట్లా లైన్ గీసుకోవాలి, ఎందుకంటే మనకి గుర్తు కోసం ఎక్కడ ఏ ప్లేస్లో ఏ గుర్తు పెట్టుకోవాలని. ఇక్కడ first chest loose ten inches తీసుకున్నాం కదా, ఇక్కడ మనం ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర పద్నాలుగు ఇంచు సారీ పద్నాలుగు ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడ తొమ్మిది ఇంచులకు ఒక మార్కు, ఖర్చు కోసం టూ ఇంచెస్కి ఒక మార్కు, అది నడుము దగ్గరకు వచ్చింది అనమాట. ఇక్కడ కట్స్ దగ్గర కట్స్కి ఎందుకు గుర్తు పెడతాము చెప్తున్నా కదా, వాళ్ళ డ్రెస్సులు రెగ్యులర్గా కుట్టి కుట్టి నాకు కొంచెం అలవాటు అయిపోయి నేను ఇక్కడ కూడా మార్క్ అయితే చేసుకున్నాను. చిన్న పొరపాటు కూడా చేశాను, కానీ నేను తర్వాత డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు అయితే దాన్ని కవర్ చేశాను. ఏంటనేది చూపిస్తాను. ఇంక ఇక్కడ మనం గుర్తులు పెట్టుకున్నాక ఇట్లా స్కేల్ పెట్టేసి చెస్ట్ దగ్గర నుంచి నడుము దగ్గర మనం పెట్టుకున్నాం కదా, ఇక్కడ కట్స్ దగ్గర కూడా పెట్టుకున్నాను. కట్స్ దగ్గరికి అయితే మీకు అవసరం లేదు, నడుము వరకు పెట్టేసుకుంటే సరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది స్ట్రైట్గా అనమాట. మనకు ఆ చివర క్రాస్ తీసుకునే లాస్ట్ వరకు మనకి ఎంత ఎంత లెంత్ అయితే లైనింగ్ ఉందో అంత లెంత్ వరకు నేనైతే ఇలా డ్రా గీసేసుకున్నాను. ఇది వచ్చేసి షేపు నడుము దగ్గర నుంచి డ్రా గీసుకుంటే సరిపోద్ది. హిప్ దగ్గర అసలు మనం కట్స్ దగ్గర పెట్టుకున్నాం కదా, అక్కడైతే అవసరం లేదు. ఇక్కడ చంక రౌండ్ కోసం వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ పెట్టేసుకొని స్కేల్తో ఇట్లా రౌండ్ గీసేసుకుంటున్నాను. కాకపోతే మనకి నడుం లూజు అండ్ చంక రౌండ్ రెండు సెట్ కావాలి, అందుకని చెప్పేసి నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. మనకు ఒక హాఫ్ ఇంచ్ తక్కువ వచ్చింది, దానికని చెప్పేసి నెక్స్ట్ సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ మనం సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాక స్కేల్ ఇలా తీసుకొని రౌండ్ గీసుకుంటే మళ్ళీ ఎక్స్ట్రా వచ్చింది, దానికోసం మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ వన్ ఇంచ్ మనం first six and half mark పెట్టేసుకున్నాం కదా చంకదింపు కోసం. అక్కడి నుంచి నేను వన్ అండ్ హాఫ్ క్రాస్గా లైన్ గీసుకున్నాను కదా, అక్కడ వన్ అండ్ హాఫ్ కాకుండా వన్ ఇంచే తీసుకున్నట్టయితే సరిపోతుంది అనమాట. కరెక్ట్గా నైన్ ఇంచెస్ వచ్చింది. వన్ ఇంచ్ తీసుకున్నట్టయితే మనకి సరిపోతుంది అనమాట. నైన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ క్రాస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకున్నాను. ఫ్రంట్ క్రాస్ తీసుకోవాలి కదా. నెక్ అయితే మాత్రం మనం త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ సెవెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకుంటున్నాను. నెక్ అయితే నేనేం కట్ చేయను, మనకి ఎక్కువ డీప్ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, ఫైవ్ సిక్స్ సెవెన్ అట్లాగా మనకి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. నాకు మనకి వర్క్ ఉంది కాబట్టి ఊరికే నేను డ్రా గీసుకుంటున్నాను అలా ఇలాగా. రౌండ్ నెక్, నెక్ కూడా డిఫరెంట్గా ఏం లేదు, రౌండ్ నెక్కేను. రౌండ్ నెక్ కట్ చే స్టిచ్చింగ్ చేసాక మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆదులు పెట్టేసుకున్నాం కదా, కటింగ్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఇంకొక గుర్తు మర్చిపోయాము, ఇక్కడ టూ ఇంచెస్ క్రాస్ తీసుకోవాలన్నమాట చివర. అలా క్రాస్ తీసుకోవటం వల్ల మనకి ఇలా అంబ్రెల్లా కటింగ్తో డ్రెస్ కట్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా వచ్చింది. లేదంటే మనకి అటు సైడు ఇటు సైడు కొసల్లాగా కిందకి మనకి అలా బాగోదు చూడ్డానికి డ్రెస్ అయితే. క్రాస్ తీసుకున్నట్టయితే అంబ్రెల్లా కటింగ్ లానే ఉండిద్ది. అలా కట్ చేసుకుంటే బాగుండిద్ది అనమాట. ఇప్పుడు నేను చూస్తున్నా కదా, కట్ చేసాక చెప్తాను నేనేం ఏం తప్పు చేశానని చెప్పేసి. మీరైతే మాత్రం అలా పెట్టుకోమాకండి. ఇప్పుడైతే ఇలా అయినా కూడా ఏం పర్లేదు, కాకపోతే అలా పెట్టుకుంటే ఇంకా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు మనం కట్ చే ఆదులు పెట్టుకున్న దాని ప్రకారం నేనైతే కట్ చేసేసుకుంటున్నాను డ్రెస్సు.
ఇలా కట్ చేసుకున్నాక స్టిచ్చింగ్ అయితే నేను మొత్తం పెట్టలేదు, ఓన్లీ కటింగ్ వరకే పెట్టాను. డ్రెస్ స్టిచ్చింగ్ చేశాక లాస్ట్ని చూపిస్తాను. ఇక్కడ ఒక చిన్న టక్స్ ఇచ్చుకుందాం, అలాగే ఇక్కడ కూడా ఒక చిన్న టక్స్ వేద్దాము. ఇదంతా కట్ చేశాక ఇక్కడ కట్స్ పెట్టే టక్స్ పెట్టేటప్పుడు నాకు గుర్తొచ్చింది అనమాట, మనం నడుం దగ్గర నుంచి షేప్ తీసుకోవాలి కదా అని చెప్పేసి. అయినా కూడా ఏం పర్లేదు, కాకపోతే మనకి ఇక్కడ ఖర్చులు వస్తాయి కదా, చూడండి ఇక్కడ నుంచి ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, మనకి నడుం దగ్గర గుర్తు పెట్టుకున్న కాడ నుంచి ఇట్లా ఒక హాఫ్ ఇంచి మనం లోపల కట్ చేసుకున్నాము. హాఫ్ ఇంచ్ నేను లాస్ట్కి స్టిచ్చింగ్ వేసా ఏం చేశానంటే లాస్ట్కి వేసాను అనమాట. అంటే మనకు ఖర్చులు ఏం లేకుండా చివరికి వేసేసాను. ఆ వారం మనకి డ్రెస్లో కటింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు దీన్ని సపరేట్ చేసేసుకోవాలి. పైన ఫోల్డింగ్ ఉంది కాబట్టి అది కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని మనకి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అవన్నీ కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ సైడ్కి వచ్చేది పక్కన పెట్టేసేసి ఇక్కడ చంక రౌండ్ అయితే గీసుకుందాము. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ లోపలికి ఆల్రెడీ ఇందాకే గుర్తు పెట్టుకున్నాను కదా, అయితే దాని ప్రకారం కట్ చేస్తుంటే నాకు అసలు క్రాస్ తినే రావట్లేదు. మన ఫార్ములా ఒకటి ఉంది, అది చెప్తాను. ఇక్కడ పెడుతుంటే బాగా డీప్గా వెళ్ళిపోవటం అస్సలు కరెక్ట్గా లేదు. మనకి స్కేల్తో చేత్తో గీసుకుంటే ఓకే, కానీ ఇలా స్కేల్ పెట్టి గీసుకునేటట్టయితే మాత్రం అది కరెక్ట్ కాదనమాట. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి, మన ఫార్ములా కూడా ఒకటి చూపిస్తాను. నాకైతే అదే సెట్ అవుతుంది, ఇలా అయితే అంతగా సెట్ కావట్లేదు. ఇట్లా చేత్తో ఆ క్రాస్ అనేది గీసినా కూడా కరెక్ట్గా కుదరలేదు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకి చంక రౌండ్ తొమ్మిది ఇంచెస్ వచ్చింది. దాన్ని ఆఫ్ చేసుకుంటే ఫోర్ అండ్ హాఫ్ అనమాట. నాలుగున్నరకు ఒక మార్క్ పెట్టేసుకొని ఆ నాలుగున్నర దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ పెట్టేసుకున్నామంటే ఇక్కడ మనకు క్రాస్ అనేది కరెక్ట్గా వచ్చిద్ది, నీట్గా ఉండిద్ది కూడా. బ్లౌజ్కి కానీ బ్లౌజ్కైనా సేమ్ ఫార్ములా అయితే ఉపయోగించండి, మీకు చాలా చక్కగా వచ్చింది అనమాట. మనకి చంక దగ్గర ముడతలు కానీ అట్లాంటివి ఏమీ రాకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం క్రాస్ తీసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్కి, దాన్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను, క్రాస్ తీసేసుకుంటున్నాను. పైన ఒక వన్ ఇంచ్ అట్లా ఉంచుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్కి పక్కన పెట్టేస్తుంది, ఎందుకంటే మనకి నెక్ అవసరం లేదు. బ్యాక్ పార్ట్కి నెక్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్ ఓపెనింగ్ ఓపెనింగ్స్ ఏమో ఫ్రంట్కు ఉండాలి. ఇక్కడ త్రీ ఇంచెస్కి మనం నెక్ తీసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి టెన్ ఇంచెస్. వాళ్ళు డీప్ నెక్ అడిగారు అనమాట, పెద్ద నెక్. అలాగా వెడల్పు కూడా ఎక్కువ ఉండాలి. ఫోర్ ఇంచ్ ఫోర్ ఇంచెస్కి వెడల్పు తీసుకొని ఇక్కడ ఇలా స్ట్రైట్ లైన్ గీసుకొని మనకి ఈ స్కేల్తో డీప్ ఎక్కువ డీప్ అడిగారనమాట వాళ్ళు. మనకి ఇంకా ఎక్కువ వెడల్పు పెట్టినా పర్లేదు, పెద్ద మెడ కావాలి బ్యాక్ సైడ్, అట్లా అయితే బాగుండిద్ది అని చెప్పారు. అందుకని చెప్పేసి వీళ్ళ డ్రెస్సులు అన్నీ కూడా వెనకాల డీప్ నెక్కే పెడతాను పెద్ద మెడలో. ఇప్పుడు కట్ చేసి అది డ్రా గీసుకున్న ప్రకారం చెప్పే కదా, నా వాయిస్ మాట్లాడుతూనే ఉంటాను, అవి తడబడతా ఉంటాయి, ఒక్కోసారి నత్తి వస్తుండిద్ది, ఒక్కోసారి నా వల్ల అవ్వదు. ఎన్ని సంవత్సరాల నుంచి వాయిస్ చెప్తున్నాను, దేనికైనా ఒక టాలెంట్ కావాలి. ఇప్పుడైతే మనం లైనింగ్ కట్ చేసేసుకున్నాం కదా, డ్రెస్ కట్ చేసేసుకున్నాం, అదే ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకున్నాం. మనం నెక్ దగ్గర నుంచి కిందకి ఎంత పొడుగు ఉంది అనేది చూసుకుంటున్నాం అనమాట. మనకి నెక్ వేస్ట్ పోకూడదు కదా, కిందేమో లేస్ వచ్చింది, ఆ లేసు కట్ చేయకూడదు. కావాలంటే తగ్గించి కుట్టాలంటే అది కింద బార్డర్ అనేది ఊడదీసి మళ్ళీ స్టిచ్ చేయాలి, లేసే కాబట్టి. కాకపోతే అంబ్రెల్లాది కిందకున్నా కూడా బాగానే ఉండిద్ది, మరీ పైకి ఉన్నా కూడా అంత లుక్ అనిపించదు. కింద కొంచెం పొడుగైనా పర్లేదని చెప్పేసి ఫార్టీ త్రీ ఉంది, నేను ఉన్నది ఉన్నట్టు కట్ చేసుకుంటున్నాను. మనం స్టిచ్చింగ్ చేసేసరికి ఫార్టీ టూ అలా వచ్చింది అనమాట. పైన ఖర్చులు పోతాయి కదా. ఇవి మనం లైనింగ్ పీస్ ఇలా పెట్టేసుకొని డ్రెస్ అయితే కట్ చేసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్ కొంచెం ఎక్స్ట్రా ఉందన్నమాట, దాన్ని అయితే తీసేసాను. ఆ చివర ఒక బెత్త అంటే ఒక త్రీ ఫోర్ ఇంచెస్ ఉంది, దాన్ని అయితే తీసేసాను. ఇది ఎంత పొడుగు వచ్చింది మనకి లైనింగ్ వచ్చేసి థర్టీ త్రీ ఉంది, ఉన్నది ఉన్నట్టు కట్ చేసాను. మనకి లైనింగ్ కూడా డ్రెస్తో డ్రెస్ మెటీరియల్తో పాటు వచ్చేసేసింది. మనం డ్రెస్ దీంట్లో చిన్న మిస్టేక్ చేశానని చెప్పా కదా, దానికోసం అని చెప్పేసి డ్రెస్లో తీసుకుంటున్నాను. డ్రెస్ చివరి కుట్టేసామంటే సరిపోయిద్ది, మనం ఖర్చులు ఏమీ లేకుండా లాస్ట్ కుట్టేసుకున్నట్టయితే సరిపోయిద్ది, ఇబ్బంది ఏమి ఉండదు దానివల్ల. కాకపోతే మీరు కట్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుంటారని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటున్నా. ఫ్రంట్ పార్ట్కి మనకి లేస్ ఇచ్చారు కాబట్టి కింద మనకి బ్యాక్ పార్ట్ వచ్చేసరికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలి, దానికోసం అని చెప్పేసి నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకుంటున్నాను. ఆ వేస్ట్ అంతా తీసేసి ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోయిద్ది. ఇక్కడ మనకేంటంటే లేస్ ఉంది కాబట్టి నేను ఒరిజినల్ క్లాత్కి క్రాస్ అయితే తీయటం లేదు. స్టిచ్చింగ్ చేశాక మనం స్టిచ్చింగ్ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ని కింద కుట్టేసుకున్నాం అన్నట్టయితే ఏదన్నా బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ క్రాస్ వచ్చినా ఎలాగైనా సరే మనకి అప్పుడు క్రాస్ తీసుకోవచ్చు లాస్ట్న. నేనైతే ఇప్పుడు ఏం తీయట్లేదు, లాస్ట్న ఏదన్నా మనకు అవకాశం ఉంటే తీస్తాను, లేదంటే లేదు. కాకపోతే మనకి అంత అవసరం అయితే రాలేదు. ఇప్పుడు ఇది కూడా డబల్ ఫోల్డ్ మీద ఉంది కాబట్టి నెక్ దగ్గరికి కట్ చేసేసుకుంటున్నాను.
ఇలా కట్ చేసేసుకొని front part back part separate చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్ అయితే ఏం పెట్టాలి ఏంటనేది ఆలోచించి ఫుల్ హ్యాండ్స్ అయితే బాగుండు అనుకుంటున్నా. ఇక్కడ ఒక మధ్యలో నెక్ స్టిచ్ చేసుకోవాలి కదా, మధ్యలో ఒక చిన్న డాట్ అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ అయితే బాగుండు అనుకున్నా. లేస్ అయితే దీని మీద లేస్ అయితే ఊడతీయటం లేదు, పైనుంచి ఒక స్టిచ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఎందుకంటే నీట్గానే స్టిచ్ చేశారనమాట. మనకి ఊడదీయడానికి కూడా చాలా టైం పట్టింది. నేను అసలు దాని జోలికి వెళ్ళడం లేదనమాట. పక్కన పెట్టేసి హ్యాండ్స్ కూడా ఇప్పుడేం కట్ చేయట్లా. నేను ఫుల్ హ్యాండ్స్ అయితే బాగుండని చెప్పి అనుకుంటున్నాను, కానీ ఫుల్ హ్యాండ్స్కి అయితే రాదు, ఎల్బో హ్యాండ్స్ వరకు అయితే వస్తుంది. అది కూడా మా చిన్న చిన్న అతుకులు పడతాయి. డ్రెస్ నెక్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. లైనింగ్ జాయింట్ చేశాను గమ్ పెట్టేసి. ఇదేమో బ్యాక్ పార్ట్ నెక్ స్టిచ్ చేసేసాను. దీనికి ఇప్పుడు గమ్ము జాయి లైనింగ్ అనేది జాయింట్ చేయాలి. జాయింట్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. కట్ చేసేసుకొని ఇవి బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు జాయింట్ చేసుకుంటున్నాను. షోల్డర్స్ షోల్డర్ జాయింట్ చేసేసుకొని ఇంకా స్లీవ్స్ కూడా స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేశాక dress అయితే మీకు చూపిస్తాను. అయితే నేను మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు ఎవరికైనా యూస్ అయితే మాత్రం వీడియోని షేర్ చేయండి. అంతా ఓకే, కానీ ఆ చిన్న మిస్టేక్ అనమాట. ఈ హ్యాండ్స్ వచ్చేసి నేను పఫ్ హ్యాండ్స్ అనమాట, ఎల్బో హ్యాండ్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అవి పెట్టి అదే రాసి బుట్ట అంటున్నారు కదా, ఆ హ్యాండ్స్ అయితే పెట్టాను. ఆల్రెడీ వాళ్ళకి హ్యాండ్స్ స్టిచ్ చేశాను అనుకుంటున్నాను. ఒకసారి కుట్టింది ఒకసారి గుర్తుండదు. హ్యాంగింగ్స్ అయితే ఇలా స్టిచ్ చేశాను అనమాట. ఓవరాల్గా dress అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి. మీ మీకు ఈ dress ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకైతే dress స్టిచ్ చేశాక చాలా బాగా నచ్చింది. రెడీమేడ్ dress లాగా ఉంది, అసలు మనం స్టిచ్ చేసిన దాకా లేదు. ఆ ఫ్రంట్ వర్క్ కానీ కింద లేసు ఆ కటింగ్ అనేది ఎక్కడ కూడా చూసారు, కింద ఫ్రిల్లు కూడా చాలా వచ్చింది, కింద కట్స్ అవన్నీ ఏమి లేకుండా. Bye, thanks for watching.